Hello, this is Chinni Naidu from L A. ఈరోజు నేను ఒక ట్వీట్ చూసాను, వెంటనే కౌంటర్ వీడియో చేయాలని డిసైడ్ అయిపోయాను. ఇంతకుముందు కూడా చాలా మంది అడిగారు కౌంటర్ వీడియోస్ చేయమని, కానీ వీడి మీద టైం స్పెండ్ చేయడమే పెద్ద time waste. And on top of counter videos అవసరమా అని నేను ఇగ్నోర్ చేస్తాను. అండ్ ఆల్సో వాళ్ళకి కూడా సలహా ఇచ్చాను ఏంటంటే ఇగ్నోర్ చేయండి, లైట్ తీసుకోండి, మీకు నచ్చకపోతే కోపం వస్తే అసలు వీడియోస్ చూడటమే మానేయండి అని. కానీ ఈరోజు ఆ ట్వీట్ చూసిన తర్వాత ఒకటి అనిపించింది, మనకి అందరికీ లోపాలు ఉంటాయి, నాకుంటాయి, మీకుంటాయి, అందరికీ ఉంటాయి. బట్ సమ్టైమ్స్ అవతల వ్యక్తి మనకు చెప్తే కానీ మన లోపాలు తెలియదు. అయితే అవతల వ్యక్తి చెప్పే అన్ని లోపాలు కరెక్టేనా అంటే అవ్వని అవసరం లేదు. ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, అవతల వ్యక్తి మనకు నచ్చినా నచ్చకపోయినా మనలో లోపం చెప్పినప్పుడు ఆ విషయంలో మంచి ఉంది, లోపం సరిదిద్దుకోవచ్చు, ఫాలో అవచ్చు అనేది ఒక పద్ధతి. రెండోది, ఆ వ్యక్తి నిజంగానే మీ మీద కుళ్ళు కుతంత్రాలతో, ద్వేషంతో, అసూయతో మీకు లేనిపోని లోపాలు ఆపాదిస్తున్నారు అనుకోండి, అలాంటి పర్సన్ పక్కన పెట్టేయండి, మోమాటం ఏమీ లేదు, వాళ్ళ వల్ల లాభం కంటే నష్టం ఎక్కువ జరుగుద్ది. So avoid them. And వాళ్ళు ఏదైతే లోపాలు ఆపాదిస్తున్నారో మీ చెవిలో పడితే కనుక వాటిని మనసు నుంచి తీసేసి ఫ్లష్ చేసేయండి. మీకు మెయిన్గా మీ ఫ్యామిలీ అండ్ మీ హెల్త్ ముఖ్యం. ఓకే, ఇది including everybody, including me. So ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు ఆ ట్వీట్ చూసిన తర్వాత నాకు అనిపించింది. సో ఇక్కడ ఎవరంటే ఆ ట్వీట్ చేసింది మన కథల శ్యామల గారు. ఈ కథల శ్యామల అని ఎందుకన్నానో నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ థింగ్ ఏంటంటే ఈ శ్యామల గారి గురించి నాకు తెలిసింది చాలా తక్కువ. టిఎఫ్ఐ ఆర్టిస్ట్, మంచి ఆర్టిస్ట్, సినిమాల్లో అప్పుడప్పుడు క్యారెక్టర్లో చూసాను కాబట్టి బాగా యాక్ట్ చేస్తారని తెలుసు. బట్ యాంకరింగ్ అంటే నేను రియాలిటీలో రీల్స్ అండ్ షార్ట్స్ లో తప్ప ఫుల్ టైం ఎప్పుడు ఈవిడ యాంకరింగ్ చూడలేదు. So no knowledge about. ఇంకా ysrcp అధికార ప్రతినిధి అంతే తప్ప ఇంకా అబ్సల్యూట్ గా ఏం తెలియదు. ఇంకొంచెం తెలుసుకుందాం అన్నా యాక్చువల్గా ఇక్కడ పార్టీస్కి అటెండ్ అవుతాం కదా, అందులో రకరకాల ఫ్రెండ్స్ వస్తారు, అన్ని పార్టీలకు చెందిన వాళ్ళు. మనం ఒక పార్టీ వాళ్ళని సెలెక్ట్ చేసుకుని ఫ్రెండ్స్గా చేసుకోం కాబట్టి రకరకాల పార్టీకి చెందిన వాళ్ళు ఉంటాం. అండ్ హెల్తీ డిస్కషన్స్ జరుగుతాయి ఇక్కడ, లైక్ డిస్లైక్, అగ్రి డిసగ్రీ, దీని మీద డిబేట్స్ జరుగుతాయి. అంతేగాని మూర్ఖంగా వాదించే వాళ్ళని పక్కన పడేస్తాం, అది వేరే విషయం. అలాంటి వాళ్ళని we avoid total. అది పక్కన పెడితే ఇలా హెల్తీ డిస్కషన్స్ జరుగుతున్నప్పుడు ఒకవేళ శ్యామలా గారి డిస్కషనే వచ్చింది అనుకోండి, ఆ ysrcp వాళ్ళు ఏమంటారంటే, ఏహే బుర్రలో గుజ్జు లేని పర్సన్ అండి, ఆవిడ గురించి ఏం మాట్లాడతారు, టైం వేస్ట్ అంటారు. మీ వాళ్ళు అలా అంటే మాకెక్కడ వాల్యూ వస్తుంది శ్యామలా గారు, తెలుసుకోండి. అంటే జనసేనలో ఎవరైనా నాకు నచ్చలేదు అనుకోండి, నాకు నచ్చకపోతే వాళ్ళు కరెక్ట్ కాదని కాదు కదా. సో నేను వాళ్ళని బ్యాడ్గా ప్రాపగండా చేయను, ఎందుకంటే డెఫినెట్గా నిజమైన జన సైనికులు అయితే గుడ్ క్యారెక్టర్స్ ఉంటాయి. నిజమైన జన సైనికులు అని ఎందుకన్నానంటే ఇక్కడ కొంతమంది ఉంటారు అన్నమాట, వాళ్ళు పైకి మాత్రం జనసేన సపోర్టర్స్ అని చెప్పి లోపల ysrcp, సిపిఐ, కాంగ్రెస్ ఈ పార్టీలకి సపోర్టర్స్ అన్నమాట బయట. బట్ పైకి మాత్రం మేము జన సైనికులు, మేము చాలా చేసేస్తున్నాం అని ఫేక్ బాయ్స్ ఉంటారు. వీళ్ళ గురించి నేను మాట్లాడతలేదు. ఎవరైతే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి సిన్సియర్గా జనసేన ఫాలో అవుతున్నారో అందులో నాకు కొంతమంది నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు, కానీ వాళ్ళ గురించి ఎప్పుడు బ్యాడ్గా మాట్లాడను. అది నా సంస్కారం. అండ్ వాళ్ళు నాకేం లోపాలు కనపడలేదు. అండ్ నాకు గట్ ఫీలింగ్ కూడా వాళ్ళకి మంచి క్యారెక్టర్స్ ఉంటాయని. కానీ మీ పార్టీ వాళ్ళే మీ గురించి ఇలా మాట్లాడుతున్నారంటే ఒకసారి మీ గురించి ఆలోచించుకోండి శ్యామల గారు, సీరియస్గా. It's my suggestion. And coming to the tweet, యథా రాజా తథా ప్రజ. ఇది ఎందుకంటున్నానంటే రీసెంట్లీ జగన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ లో కనీసం తండ్రి వయసు ఉన్న వ్యక్తికి గౌరవించాలి, ఆర్ ఆయన అనుభవానికైనా గౌరవించాలి. ఈ రెండు లేకుండా నువ్వు ఎప్పుడు పోతావు, కృష్ణారామ అనుకో, ఇలాంటి మాటలు మాట్లాడారు. తదా ప్రజ. ఈవిడ చేసిన ట్వీట్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీద రోడ్డు మీద పడుకున్నారు. ఇవాళ ఎవరో చిరంజీవి గారిని కామెంట్ చేస్తే ఈయన వెళ్ళి హాస్పిటల్లో పడుకున్నారు. దీంట్లో సీక్రెట్ తెలియట్లేదు అంటారు. ఏం సీక్రెట్ తెలియాలని మీకు? ఆయన వైరల్ ఫీవర్ తో సఫర్ అవుతా ఉంటే దానికి కూడా హ్యుమానిటీ లేకుండా ట్వీట్ ఏంటండి శ్యామల గారు? నాకు కోపం రావట్లేదు అనుకున్నారా? మాకు అందరికీ కోపం ఉంది, కానీ పరిధులు దాటి మా కోపాన్ని ప్రదర్శించాం. మాకు ఎందుకంటే సెన్సిబుల్, ఎట్లా ఏం మాట్లాడాలో మాకు తెలుసు కాబట్టి, కామన్ సెన్స్ యూజ్ చేస్తున్నాం కాబట్టి మాకు ఏం మాట్లాడాలో మాకు బాగా తెలుసు. ఒకరి పర్సనల్ విషయాలు మాకు అనవసరం. బట్ మీ ఫ్యామిలీలో కూడా సమ్ టైమ్స్ ఎవరైనా సిక్ అవుతారు కదా, ఎంత కన్సర్న్ వస్తుంది, మాకే జాలి వస్తుంది. ఒకవేళ ysrcp లో ఎవరైనా సిక్ అయితే కూడా we pray for their health literal. ఎందుకంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళ సమస్యల గురించి పోరాడాలి. ఇది మా కాన్సెప్ట్. ఎస్పెషల్లీ లేడీస్, మీలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే చాలా అప్రిషియేట్ చేస్తాము. డైరింగ్ గా వచ్చారు, రాజకీయాల్లో ఉండండి, ప్రజా సమస్యల మీద పోరాడండి. అంతేగాని ఇలాంటి ఫేక్, ఇలాంటి అంటే ఇంత లో టైప్ ఆఫ్ ట్వీట్స్, వీడియోస్ ఎందుకు శ్యామల గారు? నాకు అర్థం కావట్లేదు. అంటే మీరు స్ట్రాంగ్ గా ప్రజా సమస్యల మీద పోరాడారు అనుకోండి, మీ వెనకాల మేము కూడా ఉంటాం. నేను strong supporter to women in politics. వాళ్ళు రావాలి, they are like really good administrators. అలాగే మనం మల్టీ టాస్కర్స్ కూడా, we can create miracles. అలాంటిది మీరేంటండి పిట్ట కథలు, ఈ tweets? Prove yourself Shyamala గారు. నిజమైన సమస్యలు అని ఎందుకన్నా అంటే రీసెంట్ గా ysrcp క్యాండిడేట్ ఎవరో వికలాంగుల పెన్షన్ కట్ చేశారని చెయ్యి షర్ట్ లో పెట్టుకుని వీడియో చేసి నెక్స్ట్ డే రెండు చేతులు బయట పెట్టి డ్యాన్స్ వేస్తే జైలుకి పంపించారు కదా. అలాంటి సమస్యలు కాకుండా నిజంగా ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళకి ఏమైనా సమస్య ఉంటే ప్రభుత్వం ముందు పెట్టండి. వాళ్ళ బాధ్యత ఆ సమస్యను పరిష్కరించడం. ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ బాధ్యత. డెఫినెట్ గా you can fight against them with real issues. అంతేగాని ఇదేంటి, ఇంకొక ఆయనేమో అరకు వ్యాలీ దగ్గర మన్యం ప్రాంతానికి వెళ్ళి అక్కడ వాళ్ళు రోడ్లు వేస్తా ఉంటే అప్పుడు వరకు మనకి అనవసరం, అక్కడ రోడ్లు ఉన్నాయి వాళ్ళు ఉన్నారా పోయారా అనేది అనవసరం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రామిస్ చేసి వాళ్ళకి రోడ్లు వేస్తా ఉంటే గబా గబా టికెట్ బుక్ చేసేసుకుని అక్కడ పరిగెట్టి వాళ్ళ సమస్యలు ఏలో మాట్లాడేయాలి. నిజంగా మన్యం ప్రాంత ప్రజలు అమాయకులు ఉంటారు. వాళ్ళకి బ్రిడ్జ్ ఎంత టైం పడుతుంది కట్టడం, రోడ్లు వేయడానికి ఎంత టైం పడుతుంది అని వాళ్ళకి తెలియదు. తెలియలేదంటే reasonable. You look like educated and you are asking those kind of cheap questions to them. Sense ఉందో లేదో నాకు అర్థం కాలేదు. ఎందుకనంటే ఒక బ్రిడ్జ్ కట్టాలంటే దాని రిలయబిలిటీ, సేఫ్టీ అన్నీ చూసుకోవాలి కదా. చూసుకోకుండానే కట్టేస్తారా? దానికి టైం పడుతుంది కదా. ఓం బిష్ అంటే మ్యాజిక్ కాదు కదా బ్రిడ్జ్ వచ్చేయడానికి. ఇక్కడ మా ఇంటి ముందే ఒక ట్రైన్ ట్రాక్ వేశారు. ఆ train track track just seven miles. ఆ సెవెన్ మైల్స్ వేయడానికి literally they took five and half years. ఎందుకంటే ఒక ట్రాక్ వేయాలి, దానికి ఫ్లైఓవర్ కట్టాలి, ఇవన్నీ అంటే ఒక ప్లాన్ ఉండాలి. ఆ ప్లాన్ ని ఆర్కిటెక్ట్ కన్సిడర్ చేసి అండ్ పర్మిట్స్ రావాలి. ఆ పర్మిట్స్ వచ్చిన తర్వాత దాని రిలయబిలిటీ, సేఫ్టీ, హీలింగ్ టైం ఇవన్నీ చూసుకుని అన్ని కన్సిడర్ చేసి అది ప్లాన్ చేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ట్రైన్ నుంచి ప్రాక్టికల్ గా రావడానికి literally they took five and half years. అలాగే ఒక బ్రిడ్జ్ కూడా కదా, ఇంజనీర్ ప్లాన్ చేసిన తర్వాత దాని రిలయబిలిటీ, ఎంత సిమెంట్ కలపాలి, ఎంత ఇసుక కలపాలి, ఏ ఐరన్ మెటీరియల్ వాడాలి, ఇవన్నీ వాళ్ళు చూసుకుంటానికి టైం పడుతుంది కదా. జస్ట్ లైక్ that ఎలా వస్తుందని మీరు ఆ వీడియో చేశారో ఆయనకే తెలియాలి. సో ఇలాంటి వీడియోస్ చూసినప్పుడు అనిపిస్తుంది కొన్నిసార్లు దేశం ఏమైపోతుందని. అంటే నిజంగా ఎంత రాంగ్ ప్రాపగండా ఎందుకు చేస్తున్నారు, ఒక మనిషి మీద అంత ద్వేషం ఎందుకు అనిపిస్తుంది? ద్వేషం కంటే నాకు భయం కనబడుతుంది చాలాసార్లు పవన్ కళ్యాణ్ గారి గురించి. అంబటి రాంబాబు గారి విషయం అయితే చెప్పనే అవసరం లేదు. ఆయన ఏం చెప్తారంటే లాజిక్ చాలా బాగా నచ్చింది. మేము పోటీ చేసింది వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ కి అన్ని రాలేదంటారు, ఎలా వస్తాయి? మీరు పోటీ చేసింది కేవలం twenty one hundred percent of strike rate అని చెప్పుకుంటున్నారంటే మీకు ఆ ట్వంటీ వన్ కూడా రాలేదు కదా సార్. వన్ సెవెంటీ ఫైవ్ పోటీ చేసినప్పుడు ఫిఫ్టీయో సిక్స్టీయో వస్తే ఈ మాట అన్నారంటే that's good. Twenty one twenty వన్కి ట్వంటీ వన్ వచ్చినాయి అంటే yes, we are proud, we are all proud. అది రాకపోయినా ఫిఫ్టీన్ వరకు వస్తే కూడా సంతోషం అనుకున్నాం, ట్వంటీ వన్ వచ్చినాయి మాకు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అంటే అది. రాంబాబు గారు తెలుసుకోండి, కొంచెం లాజిక్తో మాట్లాడండి. మీలాంటి వాళ్ళే మాట్లాడకపోతే ఇంక ఇదిగో ఈ శ్యామలా గారు లాంటి వాళ్ళు ఎలా మాట్లాడతారు చెప్పండి. అంతే అండి, ఈ రోజుకైతే ఇదే చెప్పాలనుకుంటున్నాను. Thanks for watching. Bye.